నాయుడు గారే పెంచుతారు అధ్యక్ష, ఖచ్చితంగా పెంచుతారు అధ్యక్ష. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇప్పుడు గ్రాడ్యుయేటీ ప్రజెంట్ ఉన్నటువంటి ఈ 1,00,000 మందికి కూడా, ఎందుకంటే 55,000 సెంటర్లు అధ్యక్ష, కాబట్టి 1,10,000 మంది మొత్తం ఉన్నారు అధ్యక్ష, అంగన్వాడీ టీచర్స్ కానీ అంటే వర్కర్లు కానీ హెల్పర్స్ కానీ. కాబట్టి వాళ్ళకి గ్రాడ్యుయేటీ చేయడానికి 20 కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. అది కూడా మొన్న మనకి బడ్జెట్లో కూడా తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అలాగే ఈ గ్రాడ్యుయేటీ అనేది మొత్తం మన భారతదేశంలో ఒక్క గుజరాత్, కర్ణాటక తప్ప ఇంకే రాష్ట్రాలు అమలు చేయలేదు అధ్యక్ష. మూడో రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్లో మనమే అమలు చేశాం అధ్యక్ష. ఆ ప్రతిభ కూడా, ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది అధ్యక్ష. అలాగే ఇప్పుడు మనం ఈ 8 నెలలుగా అంగన్వాడీ సెంటర్స్ లో ఎక్కడ వాటర్ లేదు, ఎక్కడ టాయిలెట్స్ లేవు, వాటన్నిటికి కూడా 87 కోట్ల రూపాయల్ని మనం శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. వాటితో కూడా అన్ని నిర్మించడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి అన్ని ప్రశ్నలకు సమాధానం వచ్చింది అనుకుంటాను. ఇంకేమైనా ఉంటే చెప్పండి దయచేసి.
Okay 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 please.
ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. అంగన్వాడీ కార్యకర్తలకి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ సంక్షేమం అభివృద్ధి చూస్తూ అక్కడ చదువుతున్న పిల్లలకి పౌష్టికాహారం సక్రమంగా చేయడం అనేది ఒక్క కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుంది అధ్యక్ష. ఇక మీదట కూడా జరిపిస్తాం అధ్యక్ష. Thank you.
Okay please please.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు చెప్తున్నారు అన్నీ మేము చేస్తామని చెప్పి వారు చెప్పుకోవడం, వారు గొప్పలు వాళ్ళు చెప్పడం, వాళ్ళు ఆనందపడడం సంతోషం అధ్యక్ష. నేను దాంట్లో డిఫర్ అవ్వను. కానీ మేమే చేస్తామనడానికి మాత్రం ఒకసారి పిలుస్తారు కదా అధ్యక్ష, అంగన్వాడీ కార్యకర్తలతో వాళ్ళతో సమావేశం జరిగినప్పుడు ఆ యూనియన్తోని ఏవేవి మట్టి ఖర్చులు ఎవరిచ్చారు, వాళ్ళ తాలూకా జీతాలు వచ్చి ఏ సంవత్సరంలో పెరిగేవి, తర్వాత ఏ సంవత్సరంలో పెరిగాయి, అవన్నీ ఆ యూనియన్తో అడిగి మన అధ్యక్ష నాకే అభ్యంతరం లేదు. వాళ్ళు చెప్పుకోమని నేనేమి గొప్పలు కలను, కానీ అవన్నింటినీ నేను అధ్యక్షుడు నుండి నేను అవన్నీ కూడా క్రియేట్ చేసి ఏవి వచ్చి జూలైలో చేస్తామో, ఏవి ఇప్పుడు చేస్తామో, ఏవి ఏనాడు చేస్తామో చేస్తామో యూనియన్ నాయకులు ఉన్నారు అధ్యక్ష, అడగండి మీరు కనుక్కోండి. కానీ నేను దానికి పోను. సరే, ఎవరు చేసినప్పటికీ కూడా వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళకి చేయాలనేదే మా తాలూకు అభిమతం. అవి ఏం చెప్పుకునేది అది నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఒకవేళ మేము ఒకవేళ కాదు అంటే ఓ సమావేశం పెట్టమని అధ్యక్ష మంత్రి గారిని, వాళ్ళ అధికారుల్ని, వాళ్ళని నన్ను కూడా పిలవండి, నేను కూడా తెలుసుకుంటాను. ఏమో నేను తప్పు చెప్పానటో, సభలో నేను తప్పు చెప్పానటో, నేను తప్పు చెప్తే నేను సర్దిద్దుకుంటాను. తప్పు కాదు కదా అధ్యక్ష, తెలియని విషయాన్ని సర్దిద్దుకోవడం, తప్పులు చెప్పిన సర్దిద్దుకోవడం కరెక్ట్ కదా అధ్యక్ష, నేను సర్దిద్దుకుంటాను. కానీ ఇది మాత్రం వాస్తవం విరుద్ధం అధ్యక్ష. ఏదైనా సరే వాళ్ళకి మంచి జరగాలి, వాళ్ళు అది చేశామన్నప్పుడు మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ పెద్దలు ఎల్ఓపి గారు ఆయన అడిగిన దానికి నేను చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష, 2 సార్లు జీతం పెంచింది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్ష. మేము డేట్లతో సహా చెప్తాను అధ్యక్ష, ఖచ్చితంగా 2 సార్లు. మీరు ఒకసారి పెంచారు, అది కూడా చెప్తున్నాను అధ్యక్ష. 2 సార్లు ఒకసారి పెంచారు, 1000 రూపాయలు పెంచారు, అది కూడా చెప్పాను. ఆ 1000 రూపాయలు ప్లీజ్ సార్, అదే నన్ను అడిగిన దానికి చెప్తున్నాను సార్. ఇక్కడ అందరు లీడర్స్ అంతా ఉన్నారు కాబట్టి 2 సార్లు జీతం పెంచింది చంద్రబాబు నాయుడు గారు. అది 2500 ఉన్నప్పుడు ఒకసారి 4200 చేశారు, ఆ తర్వాత 10,500 చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి మీరు చేశారు, ఎందుకంటే మీరు ఒకసారి ముఖ్యమంత్రి అయ్యారు, ఒకసారే చేశారు. ఆ ఒక్కసారి 1000 రూపాయలే చేశారు. చేసిన తరువాత సార్ అధ్యక్ష ఒక్క నిమిషం వినండి, చేసిన తర్వాత సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కోసేశారు. అదే కదా చెప్పాను నేను. 2 సార్లు మేము పెంచాం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తున్నాం. మీరు ఒక్కసారి పెంచారు, 1000 రూపాయలే పెంచారు. మేము 150% పెంచాం, 4500 నుంచి 10,500 చేశాం. మీరు 1000 రూపాయలు పెంచారు, 10,500ని 11,500 చేశారు. సంక్షేమ పథకాలు కోసేశారు, అదే చెప్పాను నేను.
Please please.
తర్వాత నేను అంగన్వాడీ సెంటర్స్ గురించి కూడా చెప్పింది ఏది అబద్ధం కాదు అధ్యక్ష. మొత్తం డేట్స్ తో సహా ఎప్పుడు ఏమి కట్టాము, ఎంత డబ్బులు వచ్చాయి, మొత్తం అన్ని పంపిస్తారు అధ్యక్ష, చూసుకోమనండి అధ్యక్ష.
Okay, please please.
Thank you.
Question number 13664, Minister for Social Welfare.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం అధ్యక్ష. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులు 1,19,803 అధ్యక్ష. రెండవ ప్రశ్న సమాధానం అధ్యక్ష, అవునండి అధ్యక్ష. మూడవ ప్రశ్న అధ్యక్ష, ఇతర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా గ్రామ వార్డు